రాష్ట్రంలో ఒక ఎస్టీని ముఖ్యమంత్రి చేయటము, ఈ విధంగా కొన్ని ఇవన్నీ చూసినప్పుడు అసలు ఎడారిలో ఏ చెట్టు లేని దగ్గర ఆముదం చెట్టే ఒక పెద్దది అన్నట్టుగా ఇప్పుడు ఈ మోసపూరితమైనటువంటి కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్, టీడీపీ లాంటి పార్టీలను చూసినాక ఇస్తానన్న పార్టీలేమో ఇవ్వటం లేదు, బడుగు బలహీన వర్గాల పార్టీలని చెప్పుకున్న పార్టీలేమో అసలు ఒక్క సీటును కూడా విదిలించడానికి సిద్ధంగా లేరు. కాబట్టి ఇప్పుడు ఉన్న దాంట్లో గుడ్డిలో మెల్లలాగా బీజేపీ పార్టీ ఇవ్వటం స్టార్ట్ చేసింది. కాబట్టి ప్రజలంతా కూడా బీసీలకు ఇప్పుడు గాఢాంధకారంలో ఏదో ఒకటో రెండో సీట్లు వస్తే బీజేపీ ఇవ్వటం అనేది వీళ్ళకి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. నిజంగానే ఇది మంచిగానే ఒక రకంగా ఇస్తుందా అనే ఒక చర్చ కూడా జరుగుతుంది. కాబట్టి బీజేపీ పోయినసారి ఎన్నికలలో ముఖ్యమంత్రి పదవిని ఇక్కడ ప్రకటించడం జరిగింది. బీసీకి ముఖ్యమంత్రి పదవిని ప్రకటించడం జరిగింది. 38 ఎమ్మెల్యే సీట్లలో బీసీలకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చింది. ఏది పార్టీ ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చింది. అంటే కాంగ్రెస్ పార్టీ 21 ఇస్తే 21లో 5-6 స్థానాలు ఓల్డ్ సిటీలో ఇచ్చింది. అంటే గెలవలే, అసలు గెలవరనుకున్న దగ్గర ఇస్తే వాళ్ళు ఇచ్చింది 16 స్థానాలే. 16 స్థానాలలో గెలిచింది 7 మాత్రమే. బీఆర్ఎస్ బీసీలకు ఇచ్చింది 23, 24 ఇచ్చింది. దాంట్లో కొంతమంది కాంగ్రెస్ కంటే కొద్దిగా మెరుగ్గా గెలిచారు. 13, 14 మంది ఎమ్మెల్యేలు బీసీలు బీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఉన్న దాంట్లో ఈ రెండు తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ కొంత ముందడుగేసి అసలు ఏ రాష్ట్రంలో కూడా బీజేపీ ముందుగానే బీసీని ముఖ్యమంత్రి చేస్తానని ప్రకటించిన రాష్ట్రము తెలంగాణ అనుకుంటాను. నాకు తెలిసి ఎన్నికలు అయిన తర్వాత బీసీని పెట్టడం వేరు, ఓసీని పెట్టడం వేరు, అది వేరే. కానీ ముందే ప్రకటించడం అనేది తెలంగాణలో ఇది ఒక ఆశ్చర్యమే. నిజంగా ఇంత ముందడుగేస్తారని ఎవరు కూడా ఊహించలేదు. ఎప్పుడైతే బీసీలకు ముఖ్యమంత్రి పదవి ఇస్తానని ప్రకటించగానే కాంగ్రెస్ పార్టీ ఏం ప్రచారం చేసింది? గెలవని పార్టీలో బీసీలకు ముఖ్యమంత్రి ఇస్తే ఏం లాభం ఉంటుంది, గెలవని పార్టీలో 38 మందికి టికెట్లు ఇచ్చినా ఏం లాభం ఉంటుందని దుష్ప్రచారాన్ని మొదలుపెట్టింది. అంటే మరి నువ్వు గెలిచే పార్టీలో ఎందుకు ఇవ్వటం లేదు? నువ్వు కాంగ్రెస్ పార్టీ గెలిచే పార్టీ అని నువ్వు భావించినప్పుడు, అంటే కాంగ్రెస్ పార్టీ గెలిస్తే బీసీలకు ఇవ్వరా అంటే కాంగ్రెస్లో ఉన్న రెడ్డి వర్గానికే మొత్తం టికెట్లన్నీ కట్టబెడతారా అంటే ఏంది? అంటే గెలిచే పార్టీలో ఇవ్వరు అని ఎగతాళి అంటే గెలవని పార్టీలో ఇవ్వరు అని ఎగతాళి చేస్తున్నారు. అంటే బీసీలకు ఇస్తే గెలవరు అనేది వాళ్ళ అర్థం అన్నమాట. అందుకనే బీజేపీలోకి రాజగోపాల్ రెడ్డి ఇంకా కొంతమంది రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు ఎన్నికలకు ముందు కాంగ్రెస్కు రావటం జరిగింది. వచ్చిన తర్వాత బండి సంజయ్ లాంటి వ్యక్తి బలంగా ఉంటే అసలు ఆయనను మారిస్తే తప్ప ఈ రెడ్డి సామాజిక వర్గం అందులో ఇమడటానికి వీల్లేదన్నట్టుగా ప్రచారం చేసి మొత్తం ఏంటంటే బండి సంజయ్ని మార్పించే విధంగా వాతావరణాన్ని సృష్టించారు. అంటే ఏంది, బీజేపీ గెలవాలంటే రెడ్డి సామాజిక వర్గము మళ్ళీ ముఖ్యమంత్రి పదవులు వచ్చేటట్టుగా తయారు చేసుకొని ఆ విధంగా వాతావరణం ఉంటేనే అప్పుడు బీజేపీ గెలుస్తుందని వాళ్ళు ప్రచారం చేస్తారు. ఇక బీసీలు గెలుస్తారని అంటే అది గెలవదు అని.